Tirumala Parakamani చోరీ కేసులో TTD తీరుపై హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. పరకామణి చోరీ ఘటన వ్యవహారంలో కౌంటర్ దాఖలు చేయకపోవడంపై TTD అధికారులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నెల ఇరవై ఏడున TTD ఈవో కోర్టు ముందు హాజరు కావాలని ధర్మాసనం ఆదేశించింది. లేని పక్షంలో ఇరవై వేలు జరిమానా చెల్లించాల్సి ఉంటుందని న్యాయమూర్తి స్పష్టం చేశారు. తిరుమల పరకామణి చోరీలో కేసుపై హైకోర్టులో విచారణ జరక్క సీజ్ చేసిన ఫైళ్లు సహా ప్రాథమిక దర్యాప్తు నివేదికను హైకోర్టుకు సిఐడి సమర్పించింది. చోరీ ఘటనపై కౌంటర్ దాఖలు చేయకపోవడంపై TTD అధికారులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. TTD అధికారుల తీరుపై హైకోర్టు న్యాయమూర్తి అసహనం వ్యక్తం చేశారు. తిరుమల పరకామణిలో చోరీ ఘటనపై కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఇవ్వాలని హైకోర్టును TTD కోరింది. దీంతో కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఇస్తూ ఈ నెల ఇరవై ఏడుకు విచారణను హైకోర్టు వాయిదా వేసింది. కర్నూలులో ప్రధాని మోదీ పర్యటన గురించి వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని మంత్రి TG Bharat మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో పదకొండు సీట్లు ఇచ్చి వైసీపీకి ప్రజలు గుణపాఠం చెప్పినా ఆ పార్టీ తీరు మారలేదు అని తప్పుపట్టారు. ఇప్పటికీ వైసీపీ నేతల తీరు మారకపోతే ప్రజలు చీకొడతారని హెచ్చరించారు.
నిన్న ఈరోజు పొద్దున ప్రెస్లో చూసిన, కొన్ని సోషల్ మీడియాలో చూసా, నిన్న ముగ్గురు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రావడం జరిగిందంట. వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చేశారంట, దానికి మోడీ గారు స్పందించారంట. అసలు వాళ్ళ పుట్టుకతోనే ఆ పార్టీ పుట్టిందే అబద్ధంతో పుట్టింది. వాళ్ళు మాట్లాడేదే అబద్ధాలు. జీవితంలో వాళ్ళు ఒక్కసారైనా నిజం మాట్లాడాలి. నా దగ్గర ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, మీకు కూడా షేర్ చేస్తా. ఒక్కరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిండేది లేదండి. అక్కడ ఎస్పీజీ ఎంత క్లియర్ ఉందంటే, నేను కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకోపోయినా, ఇచ్చేకి లేదు అని చెప్పి S P G instructions, you have to follow some protocol. వీళ్ళు ఇచ్చేసినారు, ఆయన స్పందించారు అని చెప్పడం ఎంత అన్యాయం అంటే, వాళ్ళు అంటే ఓర్వలేరండి. The problem with Y S R C P party ఏమంటే, వాళ్ళు ఇప్పుడు కూడా లెవెన్ సీట్స్ ఎందుకు వచ్చింది, ఏం చేస్తే మేము అట్లీస్ట్ అపోజిషన్లో కూర్చునేదానికి అవకాశం ఉంటుందనేది మర్చిపోయి ఈ నోరిప్పితే అబద్ధాలు, మాట్లాడితే అబద్ధాలు, సోషల్ మీడియాలో అబద్ధాలు. ఆ సాక్షి ఒక పేపర్, చెత్త పేపర్ ఒకటి ఉంది, చెత్త ఛానల్ ఉంది. ఖచ్చితంగా నా నా ప్రకారం చంద్రబాబు గారు ఎందుకో సీరియస్ తీసుకోవడంలే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక ఒక ఎవరినైనా ఇండివిజువల్ని ఎంత కించపరిచే లెక్క మాట్లాడతారు, రాస్తారంటే చాలా బాధాకరంగా ఉంటుంది. అంటే ఉండే ఫ్యాక్ట్స్ మైనస్లో ఉంటాయి, అసలు ఏమి ఉండవు, ఇష్టానుసారం రాస్తారు. సో ఫస్ట్ ఐఎన్పిఆర్కి టేక్ ఓవర్ చేయాలండి సాక్షి, సాక్షి ఛానల్. అండ్ నిన్న కూడా వాళ్ళు వచ్చి చెప్పడము చాలా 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 బాధాకరం. ఎందుకంటే వాళ్ళు ఏది రిప్రజెంటేషన్స్ ఇవ్వలేదండి, ఏమీ జరగలేదు. నేను కూడా జోబులో పెట్టుకొని తిరిగినా ఇయ్యచ్చో లేదో అని కనుక్కొని ఎస్పీజీ మాత్రం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇరాదండి. సో వాళ్ళు ఇప్పుడన్నా మారితే రేపు ఫ్యూచర్లో అపోజిషన్లో కూర్చేదానికి కూర్చునేదానికి అవకాశం ఉంటుంది. నిన్న ఈరోజు పొద్దున.
కర్నూలులో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభ సూపర్ సక్సెస్ అయిందని BJP MLA Adi Narayana Reddy అన్నారు. జీఎస్టీ తగ్గింపు వల్ల ప్రతి ఒక్కరికి లాభం జరుగుతుంది అన్నారు. ఏపీలో కూటమి కలయికతో అభివృద్ధికి నాంది పడింది అన్నారు. వైసీపీ పాలనలో శ్రేష్టములో భయంకరమైన ఆర్థిక నష్ట వాతావరణంలో నెట్టేశారని, దానిని కూటమి ప్రభుత్వం సరిచేస్తుంది అని Adi Narayana Reddy చెప్పారు.
ఇప్పటికే కడప జిల్లాలో పదిహేడు వేల ఐదు వందల కోట్ల పనులు జరుగుతున్నాయి. మరొక ఆరు వేల కోట్ల పనులు జరగబోతున్నాయి రాబోతున్నాయి. పదివేల పైగా అంటే దాదాపు పన్నెండు వేల మెగావాట్లు పన్నెండు వేల మెగావాట్లు సెంట్రల్ పర్మిషన్తో ప్రైవేట్ ఫ్యాక్టరీలు. అసలు కాలేజీలు కూడా, అసలు ఆయన కాలేజీలను కామెంట్ చేస్తాడు. సెవెంటీన్ కాలేజెస్ పీపీపీ మోడల్లో చేస్తున్నాం అంటే అతను ఎందుకో వద్దంటున్నాడు. పెత్తనము రాష్ట్ర ప్రభుత్వాన్ని. సీట్ల సంఖ్య, పిల్లలకు ఉచితంగా వచ్చే సీట్లు ఎంట్రన్స్ ద్వారా సీట్లు దీంట్లో ఉంటాయి, కోటా కింద కేటగిరీ కోటా కింద ఉంటాయి. ఎక్స్ట్రా మాత్రమే ప్రైవేట్ వాళ్ళ కంట్రోల్ పోతుంది. కొన్నాళ్ళ తర్వాత తిరిగి మళ్ళీ three hand over to state government. అసలు భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ ఆయన కూడా యాభై మూడు పర్సెంట్ షేర్ అమ్మినారు శ్రీకాటన కంపెనీ. ఎందుకు అమ్మినాడు? తన షేర్లు తన మెయింటెనెన్స్లో భాగంగా. ఇక్కడ నిమ్స్ హాస్పిటల్ మీరు కావాలంటే కనుక్కోండి, గతంలో ఉమ్మడి రాష్ట్రంలో నిమ్స్ హాస్పిటల్ కాంబినేషన్, ఇక్కడ టాటా మరియు టీటీడీ హాస్పిటల్ క్యాన్సర్ హాస్పిటల్ తిరుపతిలో ఉంది. ఎన్నో చోట్ల కాంబినేషన్ హాస్పిటల్ మోడళ్ళు జరుగుతున్నాయి. ప్రభుత్వం దగ్గర సొమ్ము లేనప్పుడు కొందరికి ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ప్లస్ రేపు ఫారిన్ డైరెక్ట్ ఇది ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది, పార్లమెంట్లో కూడా ప్రవేశపెడుతున్నారు. నిర్మలా సీతారామన్ గారు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని అలో చేస్తాం, ఇక్కడ ఇండస్ట్రీ పెట్టండి, బ్యాంకింగ్ పెట్టండి, రైల్వేకు సపోర్ట్ రండి, డిఫెన్స్కు సపోర్ట్ రండి, ఐదు రంగాలకు అలో చేసినారు. ఇన్సూరెన్స్ రంగానికి కూడా సపోర్ట్ రండి. అంటే వాళ్ళు వచ్చినారంటే అంటే ఇక్కడ రాష్ట్రం దేశం బలహీనపడినట్ట. అంటే గూగుల్ ఇక్కడికి వచ్చి పెట్టింది అంటే అక్కడ గూగుల్కు అవకాశం మనకి ఇచ్చారంటే అంటే వాళ్ళు తప్పు చేసినట్ల. అంటే వ్యాపారస్తులు ఎవరైనా ఎక్కడికైనా ప్రభుత్వం దగ్గర లేనప్పుడు కాంబినేషన్ రాకూడదు అనేది ఎక్కడా లేదు. ఇక్కడ రకరకాల కామెంట్ జరుగుతుంది. మన టైం వచ్చింది, విత్తనం టైం వచ్చింది, విత్తనాలు సప్లై సరిగా ప్రభుత్వం లేదని మీరు సోమవారానికల్లా ఇస్తున్నాం. కాట మహానుభావుడు ఏడు వందల కోట్లు అప్పు పెట్టిపోతే విత్తనం సప్లైదారులకు మేము ఇప్పుడు క్లియరెన్స్ ఇవ్వడం వలన వాళ్ళు కూడా సప్లై సోమవారం నుంచి ఇచ్చేదానికి ఒప్పుకున్నాను. సరుకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంటే వ్యవసాయ రైతులది ఇచ్చేదిలే, కమిషన్ తీసుకుంటేది రెండు నెలలు మూడు నెలలు టెన్షన్గా టెన్ డేస్లో పేమెంట్ జరుగుతుంది. యూరియా సప్లై బ్రహ్మాండంగా చేశాం. నేను అసెంబ్లీ కూడా మాట్లాడినా, అసెంబ్లీలో సైతం మూడు మూటలు కావాలా వరి పంటకు, నాలుగు మూటలు ఇచ్చినాం. ఏమో ఇవ్వరేమో అని కొందరు రైతులు, ముఖ్యంగా సాక్షి పేపర్లో రాసి ఆ సాక్షి పేపర్లో రాయడం వలన భయపడి టెన్షన్ పడి కొందరు బ్లాక్ మార్కెట్లోకి తీసుకుపోయి ఆ విధంగా జరిగింది. అది కూడా క్లియర్ చేయడం జరిగింది. బయటికి లాగి బ్లాక్ మార్కెట్ నుంచి రైతులకు సప్లై ఇచ్చినాం. టిడ్కో హౌస్తో పాటు ఎన్టీఆర్ హౌసింగ్ స్టార్ట్ చేసినాం. జలజీవన్ మిషన్ మరియు అమృత్ పథకం డిసెంబర్ నుంచి అవి కూడా స్కీమ్ ఆన్ చేయబోతున్నాం. మేము అతని మాదిరి ఉత్తుత్తి మాటలు మాట్లాడాం, ఉత్పత్తి మాటలే, ఒట్టి మాటలు అతన్ని కట్టి పెట్టాలా? గురజాడ అప్పారావు గారు చెప్పిన మాట, ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టమన్నాం. ఆ రోజు చెప్పిన మాట మేము గట్టి మేలు తలపెట్టి మాట్లాడుతున్నాం. మాది పురోగతి, అతనిది అధోగతి. మాది ధర్మ సంస్కృతితో కూడిన సౌభాగ్యం, అతనిది ధర్మ విస్మృతితో కూడిన దౌర్భాగ్యం. ఈ దౌర్భాగ్యం పోడా పోవాలా, అందరం పికప్ కావాలా. ప్రపంచంలో మన ఆంధ్ర వాళ్ళు, అందులో మన కడప వాళ్ళు ఎక్కడ చూసినా స్థానం వన్ స్థానం వన్ అనేటట్టుగా ఉండాలి. మేము అన్ని లోటుపాట్లు ఏమున్నాయి సర్దిద్దుకోవాల్సిన అవసరం పన్నెండు వందల రోజులుంది. రాజకీయ చైతన్యం కూడా జరగాలి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మేము బీజేపీ పార్టీ కూడా మేము ఎక్కువ సీట్లు అడిగి తీసుకుంటాం. ఇప్పటికే కడప జిల్లా
పులివెందుల మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగరవేస్తామని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు సతీష్ కుమార్ రెడ్డి వెంటే ఉండే కార్యకర్తలకు ఎప్పుడూ నిద్రలేని రాత్రులే గడుపుతున్నారని ఆయన పేర్కొన్నారు. నమ్మిన కార్యకర్తలకు న్యాయం చేయడమే టీడీపీ ధ్యేయమని చెప్పారు. జగన్ వచ్చి పులివెందుల్లో కూర్చున్నా కూడా మున్సిపల్ ఎలక్షన్లో టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయమని స్పష్టం చేశారు.
తర్వాత నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో కూడా కొందరు మాట్లాడుతూ, తర్వాత ముఖ్యంగా సతీష్ రెడ్డి అన్న మాట్లాడుతూ, ఏదో మేము మొన్న ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ చూసి మేమేదో చంకలు గుద్దుకుంటా అన్నట్టు, తర్వాత ఎవరిని మేము నామినేషన్ వేయనేము ఈసారి మా త అని మేమేదో ప్రచారం చేస్తా అన్నట్లు ఆయన చెప్పడం, అంటే ఎవరిని నామినేషన్ వేపించడం లేదంట, అదంట మనం అట్లా పోరాడాలా ఇట్లా పోరాడాలా అని నిన్న వచ్చి సతీష్ రెడ్డి అన్న చెప్పినది. అదంతా మీరు ఒక విషయం గమనించండి. అంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో పదకొండు మందితో నామినేషన్ వేయించడం జరిగింది అందరూ కలిసి. ఎక్కడ అది నామినేషన్ వేయకుండా ఎక్కడ ఏమన్నా జరిగింది? ఆ తర్వాత తర్వాత ఎలక్షన్ జరిగినప్పుడు కూడా చాలా అసలు ఒక్క చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగలేదు. ఎక్కడా కూడా ఏం జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ అయిపోయింది. ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగలేదు. కానీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆడేదో జరిగిందని మళ్ళీ రెండు ఫ్రీ రెండు బూతులు పోలింగ్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా మూడంచెల భద్రతా వ్యవస్థలో మీరు బాయ్కాట్ చేయండి అని ఎలక్షన్కు పిలుపిచ్చినా కూడా దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై పర్సెంట్ అక్కడ ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. అక్కడ కూడా మీకు డిపాజిట్ రాలే. అంటే అంత ప్రశాంతంగా జరిగిన రీపోలింగ్ బూతుల్లో కూడా అది ఓట్లు వచ్చింటేది అన్నీ కలిసి మీకు వచ్చినట్టయింది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అంటే మీ మీరు ఎటు ఓడిపోతాం మేము అని ఇప్పటి నుంచే ఒక గ్రౌండ్ అంటే వాళ్ళ నామినేషన్ ఏనారంట వాళ్ళు ఏనేనంట అని చెప్పుకుంటూ ఆ తర్వాత ఇప్పటి నుంచే కూడా మీరు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఆ తర్వాత ఉన్నారు. దానికి అసలు మేము ప్రజాస్వామ్య పద్ధతిలో మొన్న నామినేషన్లు వేసినారు, ఎలక్షన్ జరిగింది, తర్వాత అంతా కూడా జరిగింది. తర్వాత ఆయన ఇంకా మాట్లాడుతూ జెడ్పీటీసీ రిజల్ట్ చూసి ఆయనకు ఆయనకు నిద్ర రాదంట, మూడు రోజులు నాకు నిద్ర రాలేదని చెప్తా ఉన్నాడు. అసలు ఆయన అదృష్టమో దురదృష్టమో కానీ ఆయన అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా రెండు వేల ఐదులో ఇదే ఈరోజు ఏదైతే ఆరోపణలు జరుపుతున్నారో అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు అసలు ఇప్పటికి ఉన్నాడు మా లాయరు రామకృష్ణ సారుకు అసలు చేతి వేర్లకు తర్వాత గోర్లు తీసినారు ఇట్లా పెట్టి ఆయన హయాంలోనే. ఇదంతా జరిగిందని చెప్పేసి తెల్లవారులు చొక్కా ఇప్పుకొని స్టేషన్ ముందు ధర్నా చేసి ఈగలతో కొట్టించుకున్నాడు. ఆ రోజు నిద్ర నిద్రలేని రాత్రులే ఆయనకు, ఈరోజు ఇప్పుడు నిద్రలేని రాత్రులే. ఆయన జాతకమేమో కానీ ఆయనకు ఆయన కార్యకర్తలకు ఎప్పుడూ నిద్రలేని రాత్రులే ఉంటాయి. తర్వాత ఆయన ఏం మాట్లాడతాడు, మా లోకేష్కు నిద్రలేని రాత్రులు చూపిస్తాడంట. మళ్ళా ఆయన ఇంకో కూడా మాట్లాడుతూ అంటే ఎప్పటి నుంచో రాజకీయం చేసే వైఎస్ వాళ్ళకు కూడా ఆయన సార్ ఇప్పటి నుంచి చెత్త అంతా ఏరేయాలా, ఇక్కడ గట్టిగా ఉన్నోడే పనిచేయాలా, అరవై రెండు వేల ఓట్లతో గెలిపించిన ప్రజలు ఈయనకు చెత్త మాదిరి కానొస్తున్నారు. తర్వాత నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి
బ్రేకింగ్ news చూస్తున్నాం. తెలంగాణ స్థానిక ఎన్నికల నిర్వహణపై కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా హైకోర్టులో మరో పిటిషన్ దాఖలైంది. స్థానిక ఎన్నికలపై రీ నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలని పిటిషన్లో దాఖలు చేశారు. సుప్రీంకోర్టు ఈసీ నోటిఫికేషన్ను సస్పెండ్ చేయడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ న్యాయవాది సురేందర్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై ఇవాళ ఉన్నత న్యాయస్థానంలో విచారణ జరిగింది. వాదనలు విన్న హైకోర్టు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని ప్రభుత్వం ఎన్నికల కమిషన్ను ప్రశ్నించింది. ఎన్నికల నిర్వహణపై సమాధానం చెప్పేందుకు రెండు వారాల సమయం ఇవ్వాలని న్యాయస్థానాన్ని ప్రభుత్వం ఈసీ కోరింది. దీంతో హైకోర్టు ఇందుకు అంగీకరించి రెండు వారాల సమయం ఇచ్చింది. అనంతరం విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంపై ప్రభుత్వానికి లేఖ రాసినట్లు తెలంగాణ ఎన్నికల సంఘం తరపున న్యాయవాది విద్యాసాగర్ హైకోర్టుకు తెలిపారు. ప్రభుత్వం నుంచి సమాధానం వచ్చిన తర్వాత తదుపరి చర్యలు చేపడతాము అన్నారు. పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల సంఘాన్ని గత విచారణ సందర్భంగా ఆదేశించినా ఎలాంటి చర్యలు చేపట్టలేదని పిటిషనర్ తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు ఇటీవల విడుదల చేసిన స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ను నిలుపుదల చేసినట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. ప్రభుత్వం రిజర్వేషన్లు మరోసారి ఖరారు చేయాల్సి ఉంది అన్నారు. ఈ మేరకు ప్రభుత్వానికి లేఖ కూడా రాశామని, సమాధానం వచ్చిన తర్వాత తదుపరి చర్యలు చేపడతామని వివరించారు. ప్రభుత్వం నిర్ణయం చెప్పేయడానికి ఈ మూడు వారాల సమయం కావాలి అని ప్రభుత్వం తరపు న్యాయవాది కోర్టును కోరారు. ఈ క్రమంలో ప్రభుత్వానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు రెండు వారాల గడువు ఇచ్చి కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణను వాయిదా వేసింది. తెలంగాణ భవన్లో హరీష్ రావు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఏ ఏజెన్సీలకు దీని మీద ఫిర్యాదు చేయాలనే అంశం మీద బీఆర్ఎస్ లీగల్ సెల్ ఇప్పటికే పనిచేస్తూ ఉంది. తప్పకుండా బీఆర్ఎస్ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, రాష్ట్రంలో పెట్టుబడిదారులకు నమ్మకం కల్పించడం కోసం పనిచేస్తుంది. ఈ సందర్భంగా పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు, సినిమా పెద్దలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ధైర్యంగా ఉండండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు అంతగా ఇబ్బంది పెడితే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మీకు అండగా ఉంటుంది. మా దృష్టికి తీసుకురండి, మిమ్మల్ని కాపాడుకుంటాం. ఈ రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం, ఈ రాష్ట్రాన్ని ఇలా అద్భుతంగా పదేళ్ళు పాలించిన వాళ్ళం. ఈ రాష్ట్రాన్ని ఎవరు కూడా భయపడకండి. తెలంగాణ భవన్ తలుపులు మీకు తెరిచే ఉంటాయి. ఏ ఇండస్ట్రియలిస్టుకు, ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారికి, ఎవరికి సినిమా పెద్దలకు కానీ, కార్మికులకు కానీ, పేదలకు కానీ ఎవరికి కష్టం వచ్చినా బీఆర్ఎస్ మీకు అండగా ఉంటుంది. మీ పక్షాన బీఆర్ఎస్ పోరాడుతుంది, మీ పక్షాన న్యాయం పక్షాన ధర్మం పక్షాన బీఆర్ఎస్ నిలబడుతుంది. మీకు ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా మాకు మా మా దృష్టికి తీసుకురండి, మీకు అండగా నిలబడతాం, మిమ్మల్ని కాపాడుకుంటాం, మీ రాష్ట్రాన్ని కాపాడుకుంటామని తెలియజేస్తూ జై తెలంగాణ.
ప్రభుత్వం ప్రభుత్వం ప్రభుత్వంలో మంత్రులు గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఒక సీనియర్ అంటే ఒక ఎమ్మెల్యే ఆరోపణ చేశారు, ఇప్పుడు కొండా సురేఖ ఆరోపణ చేశారు. పొంగులేటి సెంట్రిక్గానే నడవడం పట్ల ఎట్లా చూస్తారు?
ఎవరు సెంట్రిక్ అనేది మాకు అనవసరం, అందరూ సెంట్రిక్ అయిన. ఇప్పుడు మీరు ఏ మంత్రి కొట్లాడుకోలేదే? మీకు పేర్లు నేను చెప్పి వాటికి నా నోరు ఎందుకు ఖరాబ్ చేసుకోవాలి? కానీ కొట్లాడని మంత్రులు ఎవరు? నిన్నటికి నిన్న దేవాదాయ శాఖ నుంచి టెండర్ను టెండర్లు పిలిచారు, టెండర్ ఫైనల్ అయింది. దాన్ని రద్దు చేసి దేవాదాయ శాఖ నుంచి ఆర్అండ్బి శాఖకు ఎందుకు ట్రాన్స్ఫర్ జరిగింది? టెండర్లు దక్కించుకోవడం కోసమే కదా. ఓపెన్గా వాళ్ళే చెప్తున్నారు కదా. ఇలా కమిషన్ల కోసం ఒక మంత్రి గారికి ఎక్కువ బిల్లులు కంపెనీకి బిల్లులు ఎక్కువ చెల్లించారు, మా డిపార్ట్మెంట్లకు బిల్లులు వస్తలేవు అంటే దేనికోసం? బిల్లుల పంపిణీలో పంచాయతీలు, కమిషన్లలో పంచాయతీ, వాటాల్లో పంచాయతీ, ఇవాళ భూ కబ్జాల్లో పంచాయతీ, ఇవన్నీ స్పష్టంగా కనబడతా ఉన్నాయి. పరిపాలన గాలికి వదిలేసిండ్రు. తమ వాటాల కోసం ఇవాళ వాళ్ళు కుమ్ములాటలతో సతమతమవుతున్న పరిస్థితి.
ఇటువంటి విభేదాలు విభేదాలు తుఫాన్ లాగా చూపిస్తున్నారు, దీన్ని చిన్న అంశం అని చెప్పి పొంగులేటి అంటారు.
చిన్నదా పెద్దదా మేం చెప్పలేదు, రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. చెప్పింది ఎవరు? స్వయంగా కేబినెట్ మంత్రి గారి కుటుంబ సభ్యులే చెప్తున్నారు. ఇప్పుడు మా వాళ్ళు ఎక్కడన్నా చిన్నగా ఒక సోషల్ మీడియాలో పోస్టింగ్ను రీట్వీట్ చేస్తేనే రాత్రికి రాత్రి అరెస్ట్ చేస్తున్నారు కదా, రీట్వీట్ చేస్తేనే. మరి ఇక్కడ ఇంత ఓపెన్గా టెండర్లు వేయొద్దని బెదిరిస్తుంటే, తుపాకులు పట్టుకొని తిరుగుతుంటే ఇవి కనబడతలేవా డీజీపీకి? ఆ డీజీపీ ఏదో మొన్న మాట్లాడిండు కదా, ఏది పింక్ బుక్ లేదు, రెడ్ బుక్ లేదు, అంత కాకి బుక్కే ఉందన్నాడు కదా. మరి ఆ కాకి బుక్కులో ఇవి లేవా? ఆ కాకి బుక్కులో శివధర్ రెడ్డికి ఇవి కనబడతలేవా? రూల్స్ అందరికీ ఒకటే ఉండయా శివధర్ రెడ్డి గారు? Thank you. నిన్న మన రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ జరిగింది, మనందరం కూడా చూసాం. రాష్ట్రం రోజుకొకరు పిట్టల్లాగా రాలిపోతూ ఉన్నారు. దేనికోసం ఉత్సవాలు జరుపుతావు? నువ్వు చేసింది ఏమైనా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఇంకోటి ఏదో కొత్తగా హ్యామ్ మోడల్ అన్నాడు. నిన్న నిన్న క్యాబినెట్లో చూస్తే.
మోపిదేవి పుణ్యక్షేత్రానికి భక్తుల తాకిడి పెరుగుతున్నందున అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. మోపిదేవిలోని శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ దాతలు ముందుకొస్తే ఆలయాన్ని మరింతగా అభివృద్ధి చేస్తాము అన్నారు. భక్తుల వసతి కోసం మరిన్ని గదులు, కాటేజీలు నిర్మించే అవకాశాన్ని పరిశీలిస్తున్నట్లు తెలిపారు. కేశా ఖండనశాల, టాయిలెట్స్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ వేద మంత్రోచ్చరణల మధ్య శంకుస్థాపన చేశారు. సోలార్ విద్యుత్ వ్యవస్థ ఏర్పాటుకు దాతలు సహకరించి దేవస్థానం అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే కోరారు.
మోపిదేవి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి భక్తుల యొక్క సౌకర్యార్థం టాయిలెట్స్ బ్లాకు, పైన కేసు ఖండనశాల, ఈ రెంటి నిర్మాణానికి వాళ్ళ కోటి ఇరవై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికే భక్తులకి గదుల నిర్మాణం ఒకటి పూర్తి కావచ్చింది. మరొక బ్లాక్ కూడా నిర్మాణం చేయించాలని చెప్పిన ఆలోచనలో దాని ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఎందుకంటే వేలాది మంది భక్తులు వస్తున్నారు. కనీసం వాళ్ళ నిత్యకృత్యాలు తీర్చుకోవటానికి కానివ్వండి, స్నానపానాదులు చేయటానికి కానివ్వండి, తగిన సౌకర్యాలు లేని దృష్ట్యా ఈ రోజున ఈ టాయిలెట్ బ్లాక్ని నిర్మాణం చేయటం, దాదాపు ఇరవై మంది స్నానం చేసే విధంగా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకించి మహిళలకి చాలా ఉపయోగ రీతిలో ఈ కార్యక్రమం చేయటం. ఎందుకంటే ఇవాళ బాగా పెరిగిన దృష్ట్యా ఇక్కడున్న స్థలం చాలా తక్కువగా ఉన్న పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈ దేవాలయ అభివృద్ధికి దాతల సహకారం కూడా చాలా అవసరం. మోపిదేవి శ్రీ వల్లి దేవసేన.
టీమిండియా క్రికెటర్ Ravindra Jadeja భార్య Rivaba Jadeja రాజకీయాల్లో కీలక పదవి చేపట్టారు. గుజరాత్లో కొత్తగా కొలువు తీరిన మంత్రి మార్గంలో ఆమెకు చోటు దక్కింది. ఇవాళ జరిగిన కేబినెట్ విస్తరణలో ఆమె మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కొంతకాలంగా గుజరాత్ రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్న రివాబా ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించనున్నారు. రివాబా జడేజాకు మంత్రి పదవి దక్కడంపై ఆమె మద్దతుదారులు, Ravindra Jadeja అభిమానులు సోషల్ మీడియా వేదికగా హర్షం వ్యక్తం చేశారు. శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్లు చేశారు. క్రీడా నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి రాజకీయాల్లోనూ రాణించడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రివాబా పంతొమ్మిది వందల తొంభైలో రాజ్కోట్లో జన్మని జన్మించారు. Atmiya Institute of Technology and Science కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు. భారత క్రికెటర్ రవీంద్ర జడేజాను రెండు వేల పదహారు ఏప్రిల్ పదిహేడున వివాహమాడారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరి రెండు వేల ఇరవై రెండు గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో జామ్నగర్ నార్త్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రాజ్పుత్ వర్గానికి చెందిన రివాబా అంతకుముందు కర్ణసేన మహిళా విభాగానికి చీఫ్గా వ్యవహరించారు.
ఇటీవల కాలంలో పౌష్టిక ఆహారం లోపం వల్ల ఎంతో మంది చిన్న వయసులోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు పౌష్టికాహారం లోపం వల్ల పీసీఓడి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వంటి ఎన్నో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఆడపిల్లలకు ఆహారపు అలవాట్లపై అవగాహన కోసం విజయవాడ KBN college seminar ఏర్పాటు చేశారు. బాలికల్లో పౌష్టికాహారం లోపం వల్ల కలిగే నష్టాల గురించి న్యూట్రిషన్లు ఏమంటున్నారో మా ప్రతినిధి హారిక తెలియజేస్తారు.
ఈరోజు కేబిఎన్ కాలేజ్లో స్టూడెంట్స్కి న్యూట్రిషన్ సెమినార్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య గెస్ట్గా సుష్మా గారు అనేది వచ్చారు. అంటే స్టూడెంట్స్ ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటే ఆ పీరియడ్స్ టైంలో కానీ వాళ్ళ హెల్త్కి కానీ ఎట్లా బెనిఫిట్స్ వస్తాయో చెప్పారు. దీని గురించి ము ఇంకా మరిన్ని వివరాలు ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
నమస్తే. సో బేసిక్గా ఈ యంగ్ అడాలసెంట్ ఏజ్ అని చెప్పచ్చు. సో ఈ చదువుకునే ఈ ఏజ్లో అంటే గ్రాడ్యుయేషన్ టైంలో ఎస్పెషల్లీ గర్ల్ చిల్డ్రన్ అన్నది చాలా మందికి కూడా ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ లేదంటే రక్తహీనత ఇట్లాంటివన్నీ ఫేస్ చేయడాన్ని చూస్తున్నాము. సో ఈ యంగ్ ఏజ్ నుంచే మనకి ఈ డైటరీ హ్యాబిట్స్ అన్నవి చేంజ్ చేసుకొని లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నవి చూసుకుంటే కనుక చాలా వరకు ఇప్పుడు మనకి ఇండియాలో almost every six to seven people అంటే ప్రతి పది మందిలో సిక్స్ టు సెవెన్ ఆడపిల్లలకి రక్తహీనత ప్రాబ్లం ఉంటుంది. అండ్ ప్రతి ముప్పై మందిలో ఇద్దరు ముగ్గురికి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. సో ఇవన్నీ కూడా ఈ యంగ్ ఏజ్ నుంచే, ఈ చదువుకునే ఏజ్ నుంచే మంచి ఆహారం అంటే హోమ్ కుక్డ్ ఫుడ్స్ అవ్వచ్చు, న్యూట్రిషియస్ ఫుడ్స్ అవ్వచ్చు, అవన్నీ కూడా నేను లైక్ ముఖ్యంగా ఆడపిల్లలకి రక్తహీనత పీసీఓడి ప్రాబ్లమ్స్ లేకుండా ఆకుకూరలు కానీ, ఈ ఉడికించినవి స్ప్రౌట్స్ కానీ, ఎగ్స్ కానీ అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ దాంతోపాటు మంచి లైఫ్ స్టైల్ అంటే కొంతవరకు ఫిజికల్ యాక్టివిటీ కానీ, స్ట్రెస్ మేనేజ్మెంట్ని కానీ, స్లీప్ సైకిల్ని కూడా కరెక్ట్ చేసుకోవడం వల్ల ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ, పీరియడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా ఏ రకంగా కరెక్ట్ చేసుకోవచ్చు అన్నది ఇవాళ వీళ్ళందరికీ చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు I'm like very thankful to K B N College U G C Women Studies Center. Thank you so much for having me over. It was a wonderful interactive sessions. The girls are like very active. Chakaga, it's like active participation. They were coming up with questions and I am very happy to be here. Thank you.
ఇలా ఎప్పుడన్నా ఇంతకు ముందు చేశారా మేడం, ఇలా సెషన్స్ ఏర్పాటు చేయడం ఇట్లాంటివి?
చాలా చేశాను actually. I'm like regular with talks at different schools and colleges and especially me college ఇంజనీరింగ్ కాలేజ్లో I have been like already twice or thrice నేను ఆల్రెడీ వచ్చాను. So I'm very happy to be here back again.
ఇప్పుడున్న యువత ఎక్కువ డ్రగ్స్కి అయితే అలవాటు పడిపోతున్నారు. వాళ్ళకి ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి పెట్టినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది. అలాంటి వాళ్ళ కోసం ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ అనేది పెట్టడం జరుగుతుంది. మనతో ఉన్నారు సుష్మా గారు. ఆ ఒక న్యూట్రిషన్ వాల్యూ గురించి చెప్తారు అండ్ యాంటీ డ్రగ్స్ మీద ఆవిడ ఉద్దేశం ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఎక్కువ డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతున్నారు, దాని మీద మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ఈ ఏజ్ అన్నది it is like very sensitive age. ఒక రకంగా చెప్పాలంటే they are like influenced, bad influence అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. It could be drugs or smoking or alcohol, whatever it is. So ముందు ఏంటంటే ఇది ఒక స్టైల్ ఫ్యాక్టర్ లాగా స్టార్ట్ అవుతుంది. ఓకే, నా ఫ్రెండ్స్ చేస్తున్నారు, లేకపోతే some kind of bad influence. So ఇటువంటివి మీరు ఏమన్నా అలవాటు చేసుకుంటే ఆ నిమిషానికి మీకు ఒక హై వచ్చినా సరే ఆ తర్వాత your career will be done. Especially drugs లాంటివి మీకు అలాంటివి ఏమన్నా అలవాటైతే ఒక బ్లాక్ మార్క్ అన్నది ఒకసారి మీ సీవీలో పడింది అని అంటే ఎంప్లాయ్మెంట్ కానీ ఇంకెవరు కూడా తీసుకోరు. So it is like you'll end up, మనకి లీగల్గా కూడా చాలా టైట్గా ఉంది actually. So once you land up in these kind of these things, your career will be ఇంకా like end of your career అని చెప్పి చెప్పొచ్చు. సో డెఫినెట్లీ ఆ కొంచెం సేపు మీకు వచ్చే హై కోసం ఇలాంటి వాటికి అలవాటు పడి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీరు చక్కగా మంచి భవిష్యత్తును నాశనం చేసుకోకండి. మిమ్మల్ని ఎవరన్నా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నా మీ ఏజ్ చాలా సెన్సిటివ్ ఏజ్ కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అవ్వకుండా ఓపెన్గా మాట్లాడటం అలవాటు చేసుకోండి. అంటే discuss it with some someone else, ఎవరైనా పెద్దవాళ్ళతో డిస్కస్ చేయండి. అది మీ కాలేజ్లో టీచర్స్, లెక్చరర్స్ అవ్వచ్చు, లేదంటే ఇంట్లో పేరెంట్స్ అవ్వచ్చు. ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు, కొంచెం హయ్యర్ అథారిటీలో ఉన్న వాళ్ళతోని ఓపెన్గా డిస్కస్ చేసి ఆ ట్రాప్లో నుంచి బయటికి రండి, అంతేకాని ఆ ట్రాప్లోకి వెళ్ళకండి.
చూసారు కదా, ఈవిడ ఎన్నో సెషన్స్ అనేవి పిల్లలు, ఆడపిల్లలకి ముఖ్యంగా ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఎంట్లా ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అండ్ స్టూడెంట్స్తో కూడా చక్కగా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ డౌట్స్ కూడా క్లారిఫై చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ వంశీతో హారిక, వైకే న్యూస్, విజయవాడ.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.